Nellore నగరంలోని స్థానిక ఎగ్జోటికా హోటల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏజే ఈవెంట్స్ రవలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మిస్టర్ నెల్లూరు సీజన్ 1 కార్యక్రమానికి సంబంధించి బ్రోచర్లను ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా మిస్ nellore, సత్యభామ, మిసెస్ nellore పోటీల్లో నిర్వహించామని, ఇప్పుడు మిస్టర్ నెల్లూరు సీజన్ 1 కార్యక్రమాన్ని 18 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల మధ్య గల యువకులకు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా బిగ్ బాస్ సేమ్ జస్వంత్ జెస్సీ పాల్గొంటారని, కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జోషిత, లతీఫా, సుప్రియ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
హీరోయిన్స్ మన అమ్మాయిలు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో టోటల్గా సక్సెస్ అయింది. ఈరోజు మనకి అందరు ఇక్కడే మిస్ nellore లతీఫా గారు, అలాగే శ్రీమతి nellore సుప్రియ గారు, మీ పేరు? శ్రియా గారు మిస్ 2024. అలాగే మాకు ఎప్పుడు కూడా ఆత్మీయంగా ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా శ్రీదేవి గారు, వారు ఒక సెలూన్ ట్రైనింగ్ మా ఏఎస్సిలో విఎల్సిసి ఒక ట్రైనింగ్ అంటే ఎక్కడికి వెళ్ళి మీరు మేకప్ ఒకరు పిలుచుకోకుండా మీకు మీకు ట్రైనింగ్ ఇచ్చే విధంగా వారు ఒక సెలూన్ ఏర్పాటు చేసి మా ప్రోగ్రామ్స్కి అంతా ఎప్పుడు కూడా జడ్జిగా రావటం మాకెంతో సహకరిస్తారు. వారికి కూడా ప్రత్యేక నేను ధన్యవాదాలు. అలాగే రవళి మేడం గారు మీ అందరికీ పరిచయము. తను కూడా మాకు జడ్జిగా రావటము, ఒక స్పాన్సర్గా ఉండటం, ఏ ప్రోగ్రాం జరిగినా కూడా మాకెంతో సపోర్ట్ ఉంటుంది. తర్వాత వారు మిస్టర్ nellore ఓ ప్రోగ్రాం చేద్దామని వారు తెలియజేయటం, దాన్ని ఏజే ఈవెంట్ సర్వీసెస్ అంటే ఒక 10 ఇయర్స్ ఉంది అది బ్యానరు, దాని మీద ఎన్నో ప్రోగ్రామ్ చేస్తారు. దాని తర్వాత మా 25 కళాశాలను కలవటము, మాది ఈ విధంగా సంస్థ అండి, మేము కూడా ప్రోగ్రామ్ చేయాలనుకుంటాం అని చెప్పి మిస్టర్ nellore ప్రోగ్రామ్ అనే దాన్ని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. దాని డిజైన్లో రేపు 26వ తేదీ ఆడిషన్స్. అంటే చాలామంది మీరు అమ్మాయిలకే ప్రాముఖ్యత ఇస్తారు, ఏం మాకు అబ్బాయిలకి లేదా అని చాలామంది ఫోన్ చేశారు. మేము ఆలోచించిన తరంలో రవళి గారు రావటము, రవళి గారు ఆ మిస్టర్ nellore ప్రోగ్రామ్ చేస్తాందుకు మేము సపోర్ట్ చేస్తున్నాము. Nellore లో ఉన్న ప్రతి ఒక్క అందగాళ్ళు అబ్బాయిలు కూడా అందరూ పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. 26 ఆడిషన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడు ప్రోగ్రామ్ అనేది వెన్యూ అనౌన్స్ చేస్తారు. దానికి మన బిగ్ బాస్ జస్వంత్ జెస్సీ గారు దానికి జడ్జిగా, గెస్ట్గా వస్తున్నారు. ఇంకా అనేక మంది ప్రముఖులందరూ వస్తారు. కాబట్టి nellore ప్రజలు, మేము చేసేది మీ అందరి కోసం. ఏమీ తక్కువ nellore ఈరోజు అన్ని రాష్ట్రాలు కానీ అన్ని జిల్లాలు కానీ nellore సైజ్ వస్తారు. అంటే మనకున్న వనరులు, సముద్రం కానీ, తిరుమల వెంకటేశ్వర స్వామి ఎయిర్పోర్ట్ కానీ మనకు అందరి దగ్గరలో ఉంది కాబట్టి సినిమా ఇండస్ట్రీ కూడా ఒక హబ్గా తయారు కాబట్టి మనకి ఇప్పుడు చిన్న సినిమా కూడా హిట్ అవుతున్నాయి. కాబట్టి మనకు ఆర్టిస్ట్ కావాలి. ఈరోజు మేము nellore సినిమా అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేస్తే దాంట్లో ఒక సినిమా ప్రొడ్యూసర్ వస్తే, ఒక సినిమా తీయాలంటే దాంట్లో అందరు ఆర్టిస్ట్, హీరో, హీరోయిన్స్, సరేనా, కొరియోగ్రాఫర్లు, డిఓపి వీళ్ళందరూ ఉంటారు. అంటే వారికి అన్ని రకాలుగా మేము ఒక ఏర్పాటు చేస్తాం అసోసియేషన్. దాంట్లో మనకు అమ్మాయిలు గారు కూడా చాలామంది ఇప్పుడు వర్షిత కూడా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు. లతీఫా గారు కూడా త్వరలో పెద్ద బ్యానర్లో కూడా నటించబోతున్నారు. ఇవన్నీ కూడా ఒక సంతోషకర విషయం. ఇవన్నీ కూడా మేము చిన్నగా స్టార్ట్ చేసింది ఈరోజు ప్రజలందరూ కూడా సహకారం చెప్పారు కాబట్టి మేము చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటాను. అలాగే రవాణా కూడా 2025 జరిగే మిస్ nellore కూడా వారి ద్వారా చేపిస్తున్నాము. ఇంకా జరిగే కార్యక్రమం ఎదురు కూడా రవణి గారి ద్వారా మేము చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇది లేడీస్ సబ్జెక్ట్ కాబట్టి లేడీస్ చేయాలని ఉద్దేశంతో నెక్స్ట్ జరగబోయే కూడా ఏ కార్యక్రమాన్ని మిస్ తెలుగుది, శ్రీమతి తెలుగు కానీ కూడా ఇవన్నీ కూడా మొత్తం వారి ద్వారా చేసుకుంటున్నాం కాబట్టి తెలియజేస్తూ, ముఖ్యంగా సుప్రియ గారు తాను ఒక లయన్స్ క్లబ్ ఒక చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. వారు కూడా మాకు అందరికీ కూడా సహకరిస్తారు. కానీ సుప్రియ కూడా ప్రతి దాంట్లో కూడా మాకు అంతా ముందుకుండి దానికి కూడా జడ్జిమెంట్ కూడా ఇస్తారు. కాబట్టి స్టేజ్ మీద ప్రతి ఒక్కరు కూడా సహకారం చేస్తూ, నేను చెప్పేది ఒకటే, మేము సెలెక్ట్ చేసిన తర్వాత మీరందరూ కూడా సమాజానికి ఉపయోగపడాలి, సమాజానికి సేవ చేయాలి, ఒక సెలబ్రిటీ అవ్వాలి. ఈరోజు అందరూ ప్రతి ఒక్కరూ మలబార్ గోల్డ్ కానీ, సత్య కానీ, అమ్మ ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు సెలబ్రిటీగా చూస్తారు. ఈరోజు ఎక్కడో అడుగున్న అమ్మాయిలు ఈరోజు సమాజంలో ఒక సెలబ్రిటీ అయ్యారంటే కేవలం మేము చేసే ప్రోగ్రామ్, ఆ ఇళ్లలో కూర్చొని ఏదేదో డిస్కస్ చేసుకోవడం కాకుండా వాళ్ళ క్వాలిటీని మనం బయట తీసుకోవాలని ఉద్దేశం అంటే మేము అన్ని ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే దయచేసి ప్రజలు కూడా మేము చేసే ప్రోగ్రామ్స్ కూడా మీరు సహకరించండి.
అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము మా ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ తరఫున. ముందుగా ఈ ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అనేది ఒక 10 ఇయర్స్గా కొనసాగిస్తున్నాం. కానీ nellore లో ఫస్ట్ టైం ఫస్ట్ ఈవెంట్ చేస్తున్నాం. ఇంతకుముందు చాలా ఈవెంట్స్ చేస్తున్నాము డిజైనర్గా అండ్ అన్ని పరాలుగా. కానీ మిస్టర్ nellore చేయడానికి కారణం ఏంటి అని అంటే, మన nellore లో కూడా చాలామంది అబ్బాయిలు ఉన్నారు, చాలా కలలు ఉన్నాయి అందరికీ. యాక్టర్ అవ్వాలని, మోడల్ అవ్వాలని, స్క్రిప్ట్ రైటర్ అవ్వాలని చాలా ఉన్నాయి. మాకు రిజిస్ట్రేషన్స్ వస్తూ ఉంటే ఒక్కొక్కరి టాలెంట్ చూస్తుంటేనే మాకే ఆశ్చర్యం వేసింది, ఇలా కూడా ఉంటారా అని nellore లో. అండ్ ఈ రిజిస్ట్రేషన్స్ అనేది కొనసాగిస్తున్నాం. ఆడిషన్స్ 26th ఉంటుంది. ఆడిషన్స్ రోజు అందరికీ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, అందరూ వచ్చి చూడండి.
Thank you. And ఇంకా అప్డేట్స్ ఏమైనా కావాలి అని అంటే ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి, ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్.
మీడియా వాళ్ళకి అండ్
మాకు సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకి అండ్ మా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ అందరికీ కూడా thank you.
Latifa. So ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ నా చాలా చాలా thanks. And I would like to thank 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఇలాంటి ఈవెంట్స్ మన nellore లో జరగడానికి కారణం కృష్ణారెడ్డి గారే. యంగ్ టాలెంట్ని చాలా సపోర్ట్ చేస్తారు sir. So thank you so much sir. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And for the first time మన nellore లో మిస్టర్ నెల్లూరు అనే సీజన్ 1 అనే event AJ events and services వాళ్ళు చేస్తున్నారు. సో ఇక్కడ మన nellore లో చాలా అందమైన అబ్బాయిలు ఉన్నారు అండ్ టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. సో ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి. And thank you so much for inviting me over here. Event success అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమాజం మమ్మల్ని
అండ్ మమ్మల్ని ఒక సెలబ్రిటీ లాగా గుర్తించినందుకు చాలా thanks. ఇదంతా జరగడానికి కారణం మన కృష్ణారెడ్డి గారు. So thank you so much.